శ్రీ గోదాదేవ్యై నమః. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి శ్రీ ఆండాళ్ అమ్మవారి పాట పాడుతున్నాను. స్వాగతము సుస్వాగతము ఆండాళ్ తల్లికి స్వాగతము, పెరుమాళ్ రాణికి స్వాగతము. స్వాగతము సుస్వాగతము ఆండాళ్ తల్లికి స్వాగతము, పెరుమాళ్ రాణికి స్వాగతము. తులసి వనమున పుట్టితివి, తులసి మాలలే కట్టితివి, మానవ కన్యగ వచ్చితివి, విగ్రహ రూపుని మెచ్చితివి. తులసి వనమున పుట్టితివి, తులసి మాలలే కట్టితివి, మానవ కన్యగ వచ్చితివి, విగ్రహ రూపుని మెచ్చితివి. స్వాగతము సుస్వాగతము ఆండాళ్ తల్లికి స్వాగతము, పెరుమాళ్ రాణికి స్వాగతము. రంగు రంగుల పూలతో మాలలెన్నో కట్టితివి, కట్టిన మాలను వేసుకొని అద్దంలో చూచి మురిసితివి. రంగు రంగుల పూలతో మాలలెన్నో కట్టితివి, కట్టిన మాలను వేసుకొని అద్దంలో చూచి మురిసితివి. స్వాగతము సుస్వాగతము ఆండాళ్ తల్లికి స్వాగతము, పెరుమాళ్ రాణికి స్వాగతము. ముడిచి విడిచిన మాలనిచ్చి రంగని మనసే దోచితివి, రంగని కథ విని పెరిగితివి, రంగనినే పెళ్ళాడితివి. ముడిచి విడిచిన మాలనిచ్చి రంగని మనసే దోచితివి, రంగని కథ విని పెరిగితివి, రాహరంగనినే పెళ్ళాడితివి, అహరంగనినే పెళ్ళాడితివి. స్వాగతము సుస్వాగతము ఆండాళ్ తల్లికి స్వాగతము, పెరుమాళ్ రాణికి స్వాగతము, పెరుమాళ్ రాణికి స్వాగతము. స్వాగతము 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 స్వాగతము.
శ్రీ రంగనాథ స్వామియే నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీ పెరుమాళ్ తల్లికి నమస్కారములు, వందనములు.